Friends, good morning. Hi friends, ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్స్లోన ఒక విషయం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే 6th class semester 1లోన third lesson పటములు అనే చాప్టర్లోన ఒక సందర్భం గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, పటములలోన మీకు తెలుసా అనుకునే ఒక చాప్టర్, ఒక కాన్సెప్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది మనం మొబైల్స్లో, ఆండ్రాయిడ్ మొబైల్స్లో దీన్ని ఏమంటారు, మ్యాప్స్ అంటాం. గూగుల్ మ్యాప్ ఉందా అని అంటాం కదా ఫ్రెండ్స్. దాన్ని స్పష్టంగా ఎబ్రివేషన్ ఏంటంటే ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. దాన్ని GPS అని అంటారు, లేదా ఇంగ్లీష్లో షార్ట్ కట్లో అలాగంటారు ఎబ్రివేషన్లో. పూర్తిగా అబ్రివేషన్ ఏంటంటే చూడండి friends, global positioning system. Okay friends, కొద్దిగా ఇంగ్లీష్ స్పెల్లింగ్ స్పష్టంగా పోస్టింగ్ అది ఏందో చదవలేకపోయాను, చూడండి, చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే తెలుసు కదా ఫ్రెండ్స్. మనం మన ప్రపంచంలో, మన విశ్వంలో ఎక్కడైనా ఉన్న ప్లేసెస్ అంటే అది బస్ స్టాండ్ అయినా, అది రైల్వే స్టేషన్ అయినా, అది ప్రతి ప్లేస్, ఎవ్రీ ప్లేస్ మనం ఈ GPSలోన చూసి మనం అది ఎంత దూరంలో ఉంది, మనం ఉన్న స్థలం నుంచి అది ఎంత దూరంలో ఉంది స్పష్టంగా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి గూగుల్ మ్యాప్ అని వరకే మనకు తెలుసు, కానీ ఇది టెక్స్ట్ బుక్స్లో GPS అని మనం కొత్తగా ఈరోజు ఒక విషయం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. అదే కాదు, దాని ఎబ్రివేషన్ కూడా తెలుసుకుందాం. ఇది ఎగ్జామ్స్లో ఒక మార్కుగా కూడా రావచ్చు. అయితే ఫ్రెండ్స్, అయితే ఇది పటాల రూపంలో కూడా దొరుకుతుంది. ఆ పటాలు అంటే స్పష్టంగా మనం ఉండే ఆ ప్లేస్లోన ప్రవహించే నదులు ఎన్ని ఉన్నాయి, బ్రిడ్జీలు ఏమున్నాయి, స్పష్టంగా ఎవ్రీథింగ్ ప్రతి ప్లేస్ని అది స్పష్టంగా చెప్పగలదు. అక్కడ ఉన్న పంటలు ప్రతిదీ మనకి చూపించగలదు. చుట్టుపక్కల ఉన్న అంటే షాప్స్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చూపించగలదు. ఇది మనకు తెలిసిన విషయమే, కానీ ఈ విషయాన్ని ఎందుకు మీకు వీడియో అప్లై చేయాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, నాకు ఏంటంటే టెక్స్ట్ బుక్లో మనం నేర్చుకునేది మన నిజ జీవితంలో ఉపయోగిస్తున్నామా, ఉపయోగిస్తే అది మనం చదువుకున్నందుకు మనకు లైఫ్లో ఉపయోగపడినందుకు ఆనందంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అదే కాదు, యూజింగ్ ఉపయోగపడుతుంది. మనము చదువుకు ఉపయోగించిన సమయం నిష్ప్రయోజనం కాదు కదా ఫ్రెండ్స్. ఆ ఉద్దేశంతో ఫ్రెండ్స్, అంటే మనం నేర్చుకునేది మన నిజ జీవితంలో ఉపయోగించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనము చదువుకున్నవి ఎక్కువగా మర్చిపోవడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మనం చదువుకున్నది మనకి స్పష్టంగా ఎలా ఉపయోగపడుతుందని తెలియకపోవడం వల్లే మర్చిపోతున్నాం ఫ్రెండ్స్. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకునే విషయం ఏదైనా అది మన నిజ జీవితంలో ప్రాక్టికల్గా ఎవ్రీడే చేస్తుంటే అది మనకు గుర్తుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చేసే చిన్నప్పటి నుంచి మనం చేస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేస్తున్న చిన్నప్పుడు మనం చదివినవి ఏవైనా మనకి ఇప్పటికీ గుర్తున్నాయంటే అవి నిజ జీవితంలో ఉపయోగిస్తాం. చూడండి, కూడికలు, తీసివేతలు, ఇవి నిజ జీవితంలో ప్రతి ఎవ్రీ మినిట్ మనం ఏదైనా ఎవరికి అప్పు ఇచ్చినా, ఎవరికి తీసుకున్నా, లేకపోతే ఏదో కొనినా ఇవి మనం వాడుతున్నాం కాబట్టి మనకు ఉపయోగపడుతున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంటే టెక్స్ట్ బుక్లోనివి ఈ కాన్సెప్ట్ మనకి ఇలా ఉపయోగపడుతుంది అని తెలుసుకున్నప్పుడు మనకి నిజ జీవితంలో ఉపయోగించుకుంటాం కదా ఫ్రెండ్స్. మనం ఏం చదివాము, ఏదో మార్క్స్ కోసం చదివాము అని అనుకుంటే తర్వాత అవి మనము గుర్తు తెచ్చుకోలేం ఫ్రెండ్స్. మనకి లైఫ్లో ఇలా ఉపయోగపడుతుంది అని కాన్సెప్ట్ తెలుసుకొని చదివితే చదువుని ఎంజాయ్ చేస్తూ చదవచ్చు. అలా చదవాలని ఆశపడుతూ ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఇలాగే ఎన్నో వీడియో చేయాలని ఆశపడుతున్నాను friends. Okay friends, okay, bye friends.